ఇంటర్ ఫలితాల్లో ఆల్ఫోర్స్ విద్యార్థులు అదరకొట్టారు. రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులతో inter first year, second year ఫలితాల్లో అన్ని విభాగాల్లో ఆల్ఫోర్స్ విద్యార్థులు జయకేతనం ఎగురవేశారు. సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో ఆల్ఫోర్స్ విద్యార్థిని అంజనా 1000 మార్కులకు 997 మార్కులు సాధించింది. 11 మంది విద్యార్థులు 990కి పైగా మార్కులు సాధించారు. ఎంపీసీలో 1000 మార్కులకు రుత్విక్ 994 మార్కులు సాధించాడు. 128 మంది విద్యార్థులు 990 ఆ పైన మార్కులు సాధించారు. ఇక 900కు పైగా మార్కులు 2293 మంది ఆల్ఫోర్స్ విద్యార్థులు సాధించారు. ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో 470కి 20 మంది విద్యార్థులు 468 మార్కులు సాధించి అత్యుత్తమ స్థానంలో నిలిచారు. 66 మంది విద్యార్థులు 467 మార్కులు సాధించి ఆల్ఫోర్స్ ఖ్యాతిని పెంచారు. బైపీసీలో 440కి ముగ్గురు విద్యార్థులు 438 మార్కులు, 10 మంది 437 మార్కులు సాధించారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని యాజమాన్యం సన్మానించింది. విద్యార్థులకు అత్యుత్తమ విద్య అందించడం ద్వారా సంచలనాత్మక విజయాల్ని నమోదు చేయొచ్చు అనటానికి ఆల్ఫోర్స్ ఫలితాలే నిదర్శనమని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి తెలిపారు.
ఇవాళ ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా ఒక తెలంగాణ విద్యా సంస్థ మరి సంచలనమైన ఫలితాలు సాధిస్తుంది అంటే that is only మరి ఆల్ఫోర్స్. ఒక చక్కటి ప్రణాళికలతోటి, సిస్టమేటిక్ మరి ప్లానింగ్ తోటి, మరి మంచి క్రమశిక్షణతోటి అద్భుతమైన ఫలితాలతో ఈసారి కూడా మరి 2025 ఫలితాల్లో చూసుకున్నట్లయితే చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో మరి ఇంతవరకు ఇంటర్ బోర్డు చరిత్రలో ఎప్పుడు కూడా రానన్ని మార్కులు 997 out of 1000 marks. BiPC మరి మా స్టూడెంట్ కొత్తపల్లి గర్ల్స్ అమ్మాయి, కరీంనగర్ కొత్తపల్లి గర్ల్స్ అమ్మాయి అంజనా 1000 మార్కులకు గాను 997 మార్కులతోటి మరి టాప్ స్కోరర్గా బైపీసీ రావడం జరిగింది. అలాగే ఎంపీసీ విభాగంలో కూడా మరి ఒకవైపు పిల్లలు మెయిన్స్, అడ్వాన్స్ బైపీసీ పిల్లలు నీట్ చదువుకుంటూ కూడా ఎంపీసీ విభాగంలో మరి రిత్విక్ అని మా కొత్తపల్లి బాయ్స్ స్టూడెంట్ 996 మార్కులు తీసుకురావడం జరిగింది. సో ఇది ఏమైనా ఇలాంటి రిజల్ట్స్ తీసుకురావడం హ్యాపీగా ఫీల్ అవుతూ పిల్లలను మరి ఒకసారి అభినందన తెలియజేస్తున్నాను.